Proddatur నియోజకవర్గంలో ఈ మధ్య కాలంలో ప్రొద్దుటూరు MLA గారు మన ఊరికి కేటాయించిన సుమారుగా 25,000 వసతి గృహాలు ప్రజల కోసం ఇచ్చేటి ఉచిత గృహాలలో 1000 దాకా కంప్లీట్ చేసినట్లుగా ప్రచారం చేసుకున్నాడు. మేము గమనిస్తే కనీసం 5-10 కూడా కంప్లీట్ అయిన సందర్భం కనపడలేదు. మరి ఆయనకు నిజం మాట్లాడితే ఏదైనా శాపమేమో మాకైతే తెలియదు, కానీ 100 మాటలు మాట్లాడితే ప్రొద్దుటూరు MLA 200 అబద్ధాలు కనిపిస్తున్నాయి. అందులో చాలా చక్కగా మాట్లాడతాడు అబద్ధాలు కూడా. దేవుడు ఆయనకి ఇచ్చిన వరం అది. అదే సందర్భంలో ఈ నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం నుంచి ఆవాస్ యోజన అనే పథకం కింద ప్రొద్దుటూరికి ఇచ్చిన 25,000 ఇళ్లలో ఒక్కొక్క ఇంటికి మొత్తం 1,80,000 రూపాయల నిధులు రిలీజ్ చేసేసినారు. ఆ డబ్బులు కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ఇప్పటి వరకు వాటిని ఖర్చు పెట్టి పూర్తి చేసిన సందర్భం లేకపోయినా MLA గారు ఆయా ప్రాంతాలకు వెళ్ళి, ఈ 3 ప్రాంతాలకు వెళ్ళి జగనన్న కాలనీలు తిరిగి మళ్ళా జగన్ వస్తేనే పూర్తి చేస్తామని చెప్పేసి మరోసారి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇలాంటి బ్లాక్ మెయిల్ రాజకీయాలు దయచేసి MLA గారు మీరు మానుకుంటే చాలా గౌరవంగా ఉంటుంది. ఇప్పటికే ప్రజలకందరికీ నీ గురించి వాస్తవాలు తెలిసిపోయినాయి. ఇంకా ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నము, బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న క్రిస్మస్ రోజు కూడా ఈ చర్చి ఒక ప్రోగ్రాంలో కూడా మాట్లాడడం జరిగింది. ఎక్కడే కానీ క్రైమ్కు చాలా దూరము వైసీపీ పార్టీ కానీ MLA కానీ అని చెప్పుకున్నాడు. ప్రొద్దుటూరులో 2019 నుండి ఇప్పటి వరకు జరిగిన క్రైమ్స్లో మొత్తం అంతా వైసీపీదే బాధ్యత. వైసీపీ కార్యకర్తలు, నాయకులు కాకుండా వారు లేకుండా జరిగిన క్రైమ్లు ఏమున్నాయో ఒక్కసారి మీరు డేటా తీసుకొస్తే 5-6 పోలీస్ స్టేషన్లు ఉన్నాయి ఇక్కడ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో. వాళ్ళను కూడా పిలిపించి బహిరంగ చర్చా వేదికకు భారతీయ జనతా పార్టీ ప్రొద్దుటూరు MLAకి సవాల్ చేస్తా ఉన్నారు. అలాగే ఇతర పార్టీలు తటస్థులు కూడా రక్తమొడుస్తున్న గాయాలతో పోలీస్ స్టేషన్లకు వెళ్ళి వైసీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద కంప్లైంట్ చేస్తే ఆ కంప్లైంట్ తీసుకోకపోగా తిరిగి వాళ్ళ మీదనే కేసులు, తప్పుడు కేసులు నమోదు చేసి భయభ్రాంతులకు గురి చేసి లోక్ అదాలత్లో వాళ్ళను రాజీ చేసే పద్ధతిలోకి తీసుకొచ్చిన సందర్భాలు కోకొల్లలు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో, కడప జిల్లాలో. ఇది బహుశా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి పరిస్థితి జరిగింది. ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. ప్రజలందరికీ కూడా ఒక స్పృహ, అవగాహన వచ్చింది. వైసీపీ పరిస్థితి ఏమి, పరిపాలన విధి విధానాలు ఏ విధంగా ఉంటాయని చెప్పేసి. మరి ఇలాంటి పరిస్థితులలో ప్రభుత్వ వ్యతిరేక ఓటును తిరిగి తగ్గించుకునే ప్రయత్నంలో ఒకవైపు రాష్ట్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులను మారుస్తాము, అభ్యర్థులను ఇంకొక చోటికి మార్చి పోటీ చేయిస్తాము, లేదా కొత్త అభ్యర్థులను తీసుకొస్తాము అని ఈ వ్యతిరేకతను పోగొట్టుకోవడానికి ఆయన ఒక ప్రయత్నం చేస్తే, ఇక్కడ క్షేత్రస్థాయిలో MLAలు, మంత్రులు రకరకాల మభ్యపెట్టే మాటలు, మళ్ళా జగన్మోహన్ రెడ్డి వస్తాడు, మీరు ఓటు వేయకపోతే మీకు ప్రభుత్వ పథకాలన్నీ రద్దయిపోతాయి, మీకు ఎక్కడే కానీ ఆధార్ కార్డు కూడా రాదు, ఆధార్ కార్డు కూడా ఉండదు, పెన్షన్లు ఉండవు అని చెప్పి మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ప్రొద్దుటూరు నియోజకవర్గ పబ్లికే కాదు, యావత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ఒక విజ్ఞప్తి, రానున్న ఎన్నికలలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి ఖాయము. ఆయన ప్రభుత్వం వచ్చే అవకాశం ఏ విధంగా కూడా లేదు. అదే సందర్భంలో మరి ఏ పార్టీ ప్రభుత్వం వచ్చినా కూడా, లేదా అలయన్స్లో ఏదైనా ప్రభుత్వం వచ్చినా కూడా, కేంద్ర ప్రభుత్వము సహాయ సహకారాలు అండదండలు లేకుండా ఈ రాష్ట్రంలో పరిపాలన అసాధ్యమైన పరిస్థితి. 10,50,000 కోట్ల అప్పుతో రాష్ట్ర ప్రభుత్వము మూలుగుతా పోతా ఉంది. ఒక్కొక్క అడుగు వేసుకోవడానికి చాలా కానా కష్టంగా నడుస్తూ ఉంది. ఇటు MLAలకి మంత్రులకు కూడా జీతభత్యాలు ఇవ్వడానికి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రావాలా, ఆ నిధుల నుంచి వీళ్ళకు జీతభత్యాలు ఇవ్వాలా అనే పరిస్థితులలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నడుస్తూ ఉంది. అలాగే ఉద్యోగస్తుల జీతభత్యాలు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధుల నుంచే ఏదో ఒక రూపంలో వాటి ఆసరా తీసుకొని వాళ్ళకు జీతభత్యాలు ఇస్తా ఉన్నారు. ఇవి కాక భవిష్యత్తులో ఇప్పటి వరకు చేసిన 10,45,50,000 కోట్లకు వడ్డీ కానీ తిరిగి కంతులు కానీ కేంద్ర ప్రభుత్వానికి జమ చేయాల్సిన పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. అది ఏప్రిల్ నుంచి మొదలవుతుంది. అలా రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన ఆదాయంలో దాదాపుగా 80% ఆదాయము తిరిగి కేంద్ర ప్రభుత్వానికి కట్టాల్సిన పరిస్థితి ఉంది. బకాయిల కింద, వంతుల వారి జమ కింద పోతుంది. తిరిగి మళ్ళా ప్రభుత్వం నడవడానికి కేంద్రం నుంచి అప్పు తీసుకునే పరిస్థితి ఉంది. సో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రాష్ట్ర ప్రభుత్వము అడుగు ముందుకు కదపాలంటే ఏ పార్టీ ప్రభుత్వం వచ్చినా కూడా కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు ఉండంది ఎట్టి పరిస్థితుల్లో జరగదు. ఇలాంటి పరిస్థితులలో పరిపాలన తీసుకొచ్చి పెట్టిన దయనీయమైన పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారిది, అలాగే ఆయనకు సంబంధించిన 150 మంది ఎమ్మెల్యేలది కూడా. ఈరోజు ప్రజలు అంటా ఉన్నారు, ఇసుక దందా మిగతాటివన్నీ కూడా రోజు చెప్పే మాటలే ఇవన్నీ, అలాగే ఎలక్ట్రిసిటీ మాఫియా ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. ఆలీబాబా 40 దొంగలు పోయి ఆలీబాబా 150 దొంగలని ప్రజలందరూ ముక్తకంఠంతో మాట్లాడుతూ ఉన్నారు. ఇంత దారుణమైన పరిపాలన నడుస్తున్నప్పటికీ కూడా మరోసారి మభ్యపెట్టి ప్రజలందరినీ కూడా ఇంకొక 5 ఏళ్ళు దోపిడీ చేయడానికి రకరకాల మోసపూరితపు మాటలు, తేనె పూసిన కత్తి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ప్రొద్దుటూరు MLA. దయచేసి వాస్తవాలు వెలిబుచ్చేకి భారతీయ జనతా పార్టీ ఇదివరకు ఎన్నోసార్లు మీకు సవాల్ విసిరింది. బహిరంగ చర్చా వేదికకు డిబేట్కి రమ్మని చెప్పేసి పుట్టపర్తి సెంటర్లో మరోసారి మీకు నిజంగా మీరు చిత్తశుద్ధి ఉండి ప్రజలకు మీ ప్రభుత్వము మీరు మేలు చేసి ఉంటే దయచేసి బహిరంగ చర్చకు రండి. మీరు ముందుకు వస్తారా, ఒక డేట్ చెప్తారా, లేదా మమ్మల్ని డేట్ చెప్పమని చెప్తాము. మౌనం అనేది దాదాపుగా అర్ధాంగీకారం అయిపోతుందంటే మీ తప్పొప్పులను, మీ అవినీతిని మీరు ఒప్పుకున్నట్లు అవుతుంది. నోరు తెరిచి మాట్లాడండి, వాస్తవాలు మాట్లాడడానికి ప్రజల ముందుకు రండి అని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ సవాలు విసురుతా ఉంది ప్రొద్దుటూరు MLAకి.